Hello my dear sweet souls, this is Virisha Vasantha. Welcome back to our channel HomeMaking Ideas by Viri. ఈరోజు మనం పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినే పనీర్ పాప్కార్న్ ఈజీగా, టేస్టీగా, క్రిస్పీగా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా బౌల్ తీసుకొని దానిలో ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ స్టార్ట్ చేద్దాము. అలాగే ఒక half spoon red chilli powder, టేస్ట్కి తగినంత సాల్ట్, 1 స్పూన్ గరం మసాలా, అలాగే హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, అలాగే పావు స్పూన్ జీరా పౌడర్, అలాగే పావు స్పూన్ పసుపు, 2 స్పూన్స్ వాటర్ వేసుకొని థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకునేసి ఆ బౌల్ని కూడా పక్కన పెట్టేసుకున్నాము. ముందుగా 200 గ్రామ్స్ పన్నీర్ని తీసుకొని చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసుకున్నాము. కట్ చేసుకున్నటువంటి క్యూబ్స్ను ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి మిక్స్లో యాడ్ చేసుకొని అప్లై చేసుకొని ఆ పీసెస్ని కూడా పక్కన పెట్టేసుకున్నాము. తర్వాత కార్న్ఫ్లెక్స్ని తీసుకొని బాగా నలిపేసుకొని చిన్న చిన్న పీసెస్గా చేసుకొని ఆ ప్లేట్ని కూడా పక్కన పెట్టేసుకున్నాము. తీసుకొని 2 స్పూన్స్ కార్న్ఫ్లవర్, 2 స్పూన్స్ మైదా పిండి, అలాగే పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకొని ఆ బౌల్ని కూడా పక్కన పెట్టేసుకున్నాము. మసాలా అప్లై చేసి పెట్టుకున్నటువంటి పన్నీర్ ముక్కలను కార్న్ఫ్లవర్ పిండిలో అలాగే కార్న్ఫ్లెక్స్లో డిప్ చేసుకొని పక్కన పెట్టుకున్నాము. అలా ఒక్కొక్కటిగా తీసుకొని అన్ని పీసెస్కు అప్లై చేసి పక్కన పెట్టేసుకున్నాము. మినిట్స్ ఫ్రిడ్జ్లో ఉంచినట్లయితే డీప్ ఫ్రై చేసేటప్పుడు విడిపోకుండా ఉంటాయి. కడాయి తీసుకొని కడాయిల్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్క పన్నీర్ పీస్ని వేసుకుంటూ paneer piece light golden colour వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియచేయండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.
Please like, share, subscribe to HomeMaking Ideas by Viri.